చాలా బాగుందండి ఎప్పుడొచ్చారు నేను టూ డేస్ అయిందండి వచ్చి నేను నేను ప్రెసిడెంట్ రైట్న వచ్చి వైజాగ్ లో ఉన్నాను సార్ నేను వచ్చిన వెంటనే కూడా ఇక్కడ లో చాలా మంది ప్యానిక్ అవుతున్నారు చైనాలో కొత్త వైరస్ వచ్చిందంట అని చెప్పి నేను చాలా మంది నా ఫ్రెండ్స్ అందరూ జరిగింది బట్ అదేమీ లేదండి ఎవ్రీథింగ్ ఫైన్ అండి వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు కంటిన్యూగా చేస్తున్నారు సార్ ఇప్పుడు ఎప్పటిలాగే ఎప్పుడు వాళ్ళు వర్క్ కానీ వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళడం కానీ అది ఏం కూడా ఎక్కడ డిస్టబెన్స్ లేదండి హాస్పిటల్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి సార్ ఇక్కడ వాళ్ళు చెప్తున్నట్టుగా నేను అందరూ కూడా ప్యానిక్ అవుతున్న విధంగా హాస్పిటల్స్ నిండిపోయాయని పేషెంట్స్ ఎక్కువైపోయారని శ్మశాన వాటికలు ఖాళీ లేవని అన్నీ కూడా అబద్ధం సార్ అలాంటిది ఏమీ లేదు సార్ ఎవ్రీథింగ్ ఈజ్ ఫైన్ అండి అండ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్ కంట్రోల్ ఎందుకంటే ఎవ్రీ డిసెంబర్ జనవరిలో వింటర్ సీజన్ కాబట్టి మినిమం ఫ్లూస్ వస్తాయి సార్ అంటే కోల్డ్ కాఫ్ ఇవన్నీ కామన్ సార్ కొద్ది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతూనే ఉంది సార్ స్పెషల్ గా ఈసారి వచ్చిన వైరస్ అంటే వింటర్ టైమ్ లో కామన్ గా వచ్చి కోల్డ్ ఫీవర్స్ అంతే సార్ కాఫ్ అండి అంతేగాని ఇది వైరస్ కాదు సార్ ఇది చైనాలో మీరు ఎక్కడ ఉంటారు ఏ సిటీలో ఉంటారు ఎప్పుడు ఎగ్జాక్ట్ గా మీరు ఇండియాకి వైజాగ్ ఎప్పుడు వచ్చారు నేను ఉండేది ఛాంగ్ సిటీ సార్ హోన్ అండ్ అండి

ఇప్పుడు వైజాగ్ ఎందుకు వచ్చారు మరి అంటే సంక్రాంతి పండగ సంక్రాంతి కోసం వచ్చారు కానీ చైనాలో అసలు ఏదో జరిగిపోతుంది మళ్ళీ హాస్పిటల్స్ ని సీక్రెట్ గా కట్టేశారు పేషెంట్స్ అందరు క్యూ కట్టేశారు కొంతమంది చనిపోతున్నారు చనిపోయిన వారి వివరాలను ఎక్కడ కూడా చైనా గవర్నమెంట్ చైనా మీడియా దాచిపెడుతుంది ఇలా రకరకాల వార్తలు వింటున్నాం అండి అసలు వాస్తవ పరిస్థితులు ఏంటో మాకు కొంచెం ఒకసారి డీటెయిల్గా గా చెప్తారా అది ఏమీ లేదు సార్ అసలు కొన్ని వీడియోస్ నేను చూశాను అవి ఎప్పటి కావండి ఆ వీడియోస్ అవి ఎప్పుడో పాత వీడియోస్ అనుకుంటాను నాలాగే కొంతమంది కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది నేను కనుక్కున్నాను సార్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ న్యూస్ చూసి అదేమి లేదని చెప్పి అక్కడ సిచ్యువేషన్స్ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్ అదేమీ లేదు సార్ నార్మల్ గా హాస్పిటల్స్ ఎప్పుడు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి సార్ అంటే కొత్తగా వైరస్ రావడం జనాలు హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ చెకప్ చేయించుకోవడం అలాంటిది ఏమీ లేదు సార్ ఎవ్రీథింగ్ ఈజ్ నార్మల్ అండి పిల్లలు స్కూల్ వెళ్ళడం కానీ అందరూ వర్క్ చేసుకోవడం కానీ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు ఎక్కడ ఎవరు పానిక్ అవ్వట్లేదు సార్ ఎందుకంటే ఏం లేదు సార్ ఏమైనా ఉంటేనే కదా విజయ్ గారు మీరే పంపారు ఆ వీడియోని అది ఎప్పుడు తీసిన వీడియో అది ఆ ఈవెంట్ ఏంటి ఒకసారి చెప్తారా నిన్న సార్ అది నిన్న అండి అది ఒక పార్టీ అండి అది నా ఫ్రెండే సార్ అమ్మాయి ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి పార్టీ చేసుకుంటున్నారు సార్ అది అంటే వాళ్ళ కంపెనీ మీటింగ్ యాన్యువల్ మీటింగ్ అండి నేను ఆ అమ్మాయిని అడగడం జరిగిందండి ఏంటి సిచ్యువేషన్ అంటే ఏం లేదు మేము అందరం బానే ఉన్నాం కదా ఆ లేదు నేను కొంత న్యూస్ విన్నానే నిజమా కాదు అని అదే లేదని చెప్పి అమ్మాయి నాకు వీడియో పంపించింది సార్ దే ఆర్ ఎంజాయింగ్ దేర్ పార్టీ వైరస్ గురించి ఏమైనా యూనో దే పార్టీలో గానీ సోషల్ ఏమీ లేదు సార్ అలాంటి డిస్కషన్ లేదు సార్ అక్కడ అంటే నవ్వుతున్నారండి ఇదేంటంటే ఇక్కడైతే ఏమీ లేదు మరి అక్కడ ఎలా ఎందుకు అనుకుంటున్నారో మాకు తెలియదు బట్ ఇక్కడ అంతా అసలు అలాంటిది ఏమీ లేదు ఇక్కడ నార్మల్ నార్మల్గా ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి అక్కడ వాళ్ళు నన్ను కానీ ఇప్పటికే ఇక్కడ ఇండియాలో దాదాపు ఏడు నుంచి ఎనిమిది కేసులు బయటపడ్డాయి బెంగళూరు బెంగళూరులోను అలాగే వేరే వేరే సిటీస్లో కూడా బయటపడ్డాయి అందులో కూడా నెలల వయసు ఉన్నటువంటి చిన్నపిల్లల్లోనే ఈ కేసులన్నీ కూడా నిర్ధారణ అయ్యాయి కాబట్టి ఈ కేసుల సంఖ్య ఇంకా కూడా పెరిగిపోతుంది గవర్నమెంట్ కూడా కొంత అలర్ట్ ఇచ్చింది కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని అలర్ట్ ఇచ్చాయి మాస్కులు పెట్టుకోండి జలుబు జ్వరం ఇలాంటి ఉన్నవాళ్ళు బయటకు రావద్దు సో కొంత ఇంట్లోనే ఉండండి ఆ సమూహంలో ఉండకూడదు అంటే మనం కరోనా టైంలో ఎలాంటి ప్రికాషన్స్ ఇచ్చారో ఎలాంటి అలర్ట్స్ ఇచ్చారో ఇంచుమించుగా అలాంటి అలర్ట్స్ ఇచ్చారు సో చైనాలో కూడా అలాంటి అలర్ట్స్ ఏమైనా ఉన్నాయా ఏమీ లేదు సార్ ఏమీ లేవు ఏమీ లేదు సార్ అసలు వన్ పర్సన్ కూడా ఈ కైండ్ ఆఫ్ ఏం లేదు సార్ అక్కడ మాస్క్ పెట్టుకోవడం కానీ లేదంటే ప్యానిక్ అవడం కానీ అలాంటిది ఏమీ లేదు సార్ మాస్క్ కూడా పెట్టుకోవట్లేదు లేదు సార్ అసలు మాస్క్ కూడా లేదండి ఈవెన్ కరోనా వచ్చిన టైం లో కూడా ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా మాస్క్ పెట్టుకునే మానేశారు సార్ ఇప్పుడు చైనా